తాజా అంశాన్ని చూస్తున్నాం. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేశారు. రేవ్ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటులు, మోడళ్లు ఉన్నట్లు గుర్తించారు. పార్టీలో పాల్గొన్న ఏపీ, బెంగళూరుకు చెందిన 100 మందికి పైగా ప్రముఖులు పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ను అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి.
బెంగళూరు శివారు ప్రాంతంలో ఎలక్ట్రానిక్ సిటీకి సంబంధించి కూడా ఒక ఫామ్ హౌస్ లో నిన్న అర్ధరాత్రి సమయంలో కూడా రేవ్ పార్టీ జరిగిందని చెప్పి కూడా పోలీసులు అక్కడికి దాడులు నిర్వహించడం జరిగింది. అయితే సమయం మించినా గానీ గడువు ముగించిన సమయానికి కంటే ఎక్కువగా వీళ్ళు రేవ్ పార్టీ నిర్వహించారని చెప్పి పోలీసులు సమాచారం అందుకొని ఆ తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో కూడా పోలీసులు ఆ ఘటన స్థలానికి చేరుకొని సోదాలు నిర్వహించడం జరిగింది. సోదాల్లో దీంట్లో రేవ్ పార్టీకి సంబంధించి దీంట్లో తెలుగు టీవీ నటులతో పాటు మోడల్స్, కొంతమంది నటులు కూడా దీంట్లో పాల్గొన్నారని చెప్పి కూడా పోలీసులు సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే వారి రేవ్ పార్టీలో ఎవరెవరు పాల్గొన్నారో అందరినీ పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. ఈ రేవ్ పార్టీలో 17 గ్రాముల MDM మాదక ద్రవ్యాలతో పాటు కొకైన్ కూడా లభించినట్టు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అయితే బెంగళూరుతో పాటు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి నుంచి మొత్తం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా 100కు పైగా దీంట్లో ఆ పార్టీలో పాల్గొన్నారని చెప్పి కూడా పోలీసులు ఒక ప్రెస్ నోట్ ద్వారా కూడా విడుదల చేయడం జరిగింది. మరొక వైపు ఈ పార్టీకి సంబంధించి కూడా కొంత పొలిటికల్ లీడర్ సంబంధించిన కార్లు కూడా దాంట్లో దొరికాయని, ఆ పార్టీకి సంబంధించి ఎవరెవరు వెళ్లారు, ఆ తర్వాత ఎవరు రేవ్ పార్టీ ఏర్పాటు చేశారు, ఈ పార్టీ నిర్వహించిన నిర్వాహకులు ఎవరు, తర్వాత ఈ పార్టీ ఎవరు నిర్వహించారు అన్న దాని మీద కూడా పోలీసులు ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతున్నారు. ప్రస్తుతం వారిని అందరినీ అదుపులో తీసుకొని ప్రస్తుతం అయితే వారిని అయితే విచారిస్తున్నారు. ఈ రేవ్ పార్టీ సంబంధించి డ్రగ్స్ దీంట్లో ప్రధానంగా లభ్యం కావడంతో కూడా ఈ రేవ్ పార్టీ పై కూడా ఇంకా దర్యాప్తు కొనసాగుతుందని చెప్పి కూడా పోలీసు అధికారులు అయితే వెల్లడించిన పరిస్థితి.
ధన్యవాదాలు రమేష్.
ಕೂಡ ಅಧಿಕಾರಿಗಳು ಮಾಡ್ತಿರುವಂತದ್ದು.
ನೀವು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಈಗ ವಿಜುವಲ್ಸ್ ನಲ್ಲಿ ಅಧಿಕಾರಿಗಳು ಪರಿಶೀಲನೆ ಮಾಡ್ತಾ ಇರುವಂತಹ ದೃಶ್ಯಗಳು.
ಬೆಂಗಳೂರಿನ ಸಿಸಿಬಿ ಅಧಿಕಾರಿಗಳಂದ್ರೆ ಪೆಡ್ಲರ್ಗಳು ಕೂಡ ನಡೀತಾರೆ. ಅಂದ್ರೆ ಪ್ರಮುಖವಾಗಿ ಸಿಸಿಬಿ ಅಧಿಕಾರಿಗಳು ಡ್ರಗ್ ಪೆಡ್ಲರ್ಗಳಿಗೆ ಹೆಡೆಮುರಿ ಕಟ್ತಿದ್ದಾರೆ.
ಏನೇನು ಇದೇ ಕಾರ್ನಲ್ಲಿ ಅವರು ಐಷಾರಾಮಿ ಕಾರ್ಗಳಲ್ಲಿ ಬಂದಿರುವಂತದ್ದು.
ಕಳೆದ ಕೆಲವು ವರ್ಷಗಳಿಂದಲೂ ಕೂಡ ಬೆಂಗಳೂರಿನಲ್ಲಿ ಮಾದಕ ವಸ್ತು ಜಾಲವನ್ನ ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿ ತಡೆಗಟ್ಟಬೇಕು.
ಹಲವು ವರ್ಷಗಳಿಂದ ಬೆಂಗಳೂರಿನಲ್ಲಿ ಈ ಒಂದು ರಿಯೋ ಪಾರ್ಟಿ ನಡೀತಾ ಇದೆ. ಐಷಾರಾಮಿ ಕಾರ್ಗಳು.